రేపే kanuma, అలానే mangalavaram కూడా. Repu పదకొండు రూపాయలు ఉప్పుతో ఈ పరిహారం చెయ్యండి. ఇక వద్దన్న డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. kanuma అంటే గోవులను పూజించటం. గోవులను కడిగి నీటిగా శుభ్రం చేసి పసుపు కుంకుమతో అలంకరించి పూలను మెడలో వేసి గోవుకి ఏదైనా ఆహారాన్ని పెట్టి అలానే తీపి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి గోమాతను నమస్కరించుకుంటూ ఉంటాము. ఇలా గోమాతకి ఏదైనా ఆహారాన్ని రేపు పెట్టినా ఎన్నో జన్మల పుణ్యం కలుగుతుంది. కోటి దేవుళ్ళ యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం వివరిస్తుంది. అందుకే గోమాత చాలా గొప్పది. గోమాత సాక్షాత్తు భూమిపై వెలిసిన శ్రీ మహాలక్ష్మీదేవితో సమానంగా భావించబడుతుంది. గోమాత పూజ చేసిన వారికి ఏ రోజు కూడా పేదరికం రాదు అని అంటూ ఉంటారు. గోమాతను ఉదయం లేవగానే చూస్తే గనక ఇక వారికి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది అంటారు. గృహప్రవేశాలు చేసినా సరే ముందుగా గోమాతను ఇంటి లోపలికి తీసుకువచ్చి ఏదైనా ఆహారాన్ని పెడతారు. అలా గోమాతను ఆహ్వానించడం వల్ల ఆ ఇంట్లోకి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియే వచ్చి ఆహారాన్ని భుజించింది అని కూడా నమ్ముతూ ఉంటాము. ఇక ఈ విధంగా గోమాత చాలా ప్రాముఖ్యమైనటువంటిది. గోమాతకి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. గోమాత యొక్క ఒక్కొక్క శరీర భాగంలో ఒక్కొక్క భగవంతుడు ఉంటాడు అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి రేపు గోమాతను పూజించే ఎంతో గొప్ప రోజు kanuma. సంక్రాంతి మరుసటి రోజు kanuma mangalavaram తో కలిసి వస్తుంది. ఈ రోజున కేవలం పదకొండు రూపాయలు ఉప్పుతో rahasyanga ఇలా చేస్తే అరవై నిమిషాల్లో అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. దరిద్రం క్షణాల్లో తొలగిపోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొంది సకల ఐశ్వర్యాలు కలగాలి అని ప్రతి ఒక్కరూ అనుకుంటూ ఉంటారు. ఎంతోమంది జాతకంలో చెడు దోషాలు, దుష్ప్రభావాలు, అంతేకాదు గ్రహాలు అనుకూలించక రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యలన్నీ ఎప్పుడెప్పుడు తొలగిపోతాయా అని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వాటిని తొలగించుకోవడానికి ఈ kanuma ఎంతో బాగా ఉపయోగపడుతుంది. kanuma రోజున కేవలం గోసేవ చేసిన, గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టినా ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. kanuma రోజున అస్సలు ఇంట్లో వండకూడని కూర ఏమిటి అంటే ముల్లంగి. ముల్లంగి శుభకార్యాలు చేసే సమయంలో శుభదినములలో వండకూడదు అంటారు. మాంసాహారం కన్నా కూడా ఎక్కువ అపవిత్రత చేస్తుంది ముల్లంగి అంటారు. ఈ ముల్లంగిని రేపు వండకుండా తినకుండా ఉంటే మంచిది. ఇక అదేవిధంగా రేపు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గోసేవ చేయాలి. వీలైనంత వరకు గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి.
విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారంలో కలిసి రాకపోయినా సరే గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెట్టండి. అంతేకాదు, ముఖ్యంగా మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన ఉప్పుని పెట్టండి. ఆ తరువాత ఆ ఉప్పుని తీసుకుని వెళ్ళి గోమాతకి తినిపించండి. ఇలా చేస్తే మాత్రం క్షణంలో మీ దరిద్రం తొలగిపోతుంది. ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది. దొడ్డుప్పు వల్ల సకల దారిద్ర్య బాధలు తొలగిపోతాయి. దొడ్డుప్పు సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా పాల సముద్రం నుండి ఉద్భవించింది. అందుకే లక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం అని పండితులు వివరిస్తున్నారు. దొడ్డు దొడ్డుప్పు వల్ల చెడు శక్తులు ఇట్టే తొలగిపోతాయి అని పండితులు చాలా స్పష్టంగా వివరిస్తున్నారు. ఈ దొడ్డుప్పుతో మరి ఏ పరిహారం ఎలా చేయాలి అంటే గనక రేపు పదకొండు రూపాయలు దొడ్డుప్పుతో rahasyanga ఈ పరిహారాన్ని చెయ్యండి. ఇక లక్షలు కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు. కోట్ల సంపాదన రావడాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు. అదెలా అంటే మన ఇంట్లో ఉండే దుష్టశక్తులు తొలగిపోయిన మరుక్షణమే ఇంట్లోకి దైవశక్తి వస్తుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ వారిద్దరూ కలిసి ఒకే చోటు ఎప్పుడూ జీవించలేరు. కాబట్టి ముందుగా ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని తొలగించుకుంటే లక్ష్మీదేవి క్షణాల్లో ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు, అసలు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే, లక్ష్మీదేవి మీ యొక్క సంపదను మరింత పెంచాలి అంటే ఇంట్లో గొడవలు, సమస్యలు, ఆర్థిక బాధలు తొలగిపోయి దాంపత్య జీవితంలో అన్యోన్యత ఉండాలి అన్నా, ప్రేమ అనురాగం పెరగాలి అన్నా ఖచ్చితంగా మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి చెడు శక్తులు, చెడు గాలి, నెగటివ్ ఎనర్జీ వంటివి తొలగిపోవాలి. అవి ఏ క్షణాన తొలగిపోతాయో ఆ క్షణంలో ఆ ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోయి ఇంటికి మేలు జరుగుతుంది. ఇంట్లో ఉండే వ్యక్తులు ఖచ్చితంగా అనుకున్నది సాధించగలుగుతారు. ఇంట్లో ఉండే వ్యక్తులకి బాగా కలిసి వస్తుంది. కొన్ని కొన్నిసార్లు మనం వింటూనే ఉంటాము, ratriki రాత్రే అదృష్టం వరించింది, వారు కోటీశ్వరులు అయ్యారు అని, వారి జాతకం మారింది వారి జాతకం మారింది అని వింటూనే ఉంటాము. అయితే మనం మట్టి పట్టిన బంగారంగా మారాలి అంటే కొన్ని రోజులు అనేవి ప్రత్యేకంగా ఉంటాయి. ఆ రోజుల్లో చేసే పరిహారాలకి ఫలితం అనేది ఊహించని స్థాయిలో ఉంటుంది. అలానే kanuma కూడా సంవత్సరంలో ఒకసారి మాత్రమే వస్తుంది. సంక్రాంతి తరువాత వచ్చిన ఈ kanuma రోజున ఈ పరిహారం చేస్తే ఈ సంవత్సరం మొత్తం బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, డబ్బుకి లోటు ఉండదు. డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది.
ఇక మీ యొక్క కీడు మొత్తం కూడా తొలగిపోతుంది. సంవత్సరం మొత్తం పట్టిన నరదృష్టి కూడా ఇట్టే తొలగిపోతుంది. డబ్బుపై ఉన్న చెడు కన్ను కూడా తొలగిపోతుంది. మరి ఏ పరిహారం ఎలా చేయాలి అంటే ముందుగా ఒక గాజు బౌల్ని కానీ మట్టి బౌల్ని కానీ తీసుకొని అందులో దొడ్డుప్పుని నింపండి. గాజు బౌలే ఎందుకు తీసుకోవాలి, మట్టి బౌలే ఎందుకు తీసుకోవాలి అని సందేహం ఉంటే గనక అవి మన ఇంట్లో ఉండే చెడుని చాలా ఈజీగా ఆకర్షిస్తాయి. మిగతా ప్లాస్టిక్, స్టీల్ అలానే ఇత్తడి వంటివి అవి చెడుని ఆకర్షించలేవు. కాబట్టి మట్టి లేదా గాజు బౌల్ని మాత్రమే తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పోయండి. చాలామంది పరిహారమే కదా అని ఓపెన్ చేసిన దొడ్డుప్పు ప్యాకెట్ని వాడుతూ ఉంటారు. ఇది మాత్రం ఏమాత్రం సరికాదు. ఎందుకంటే ఓపెన్ చేసి గాలికి పెట్టినటువంటి దొడ్డుప్పులో ఆల్రెడీ చెడు చేరుకుపోతుంది. కాబట్టి ఫలితం శూన్యం. తద్వారా మీరు ఏ ఫలితాన్ని పొందలేరు. మరి అప్పుడే ఓపెన్ చేసినటువంటి దొడ్డుప్పు ప్యాకెట్ని తేవాలి. అంటే అప్పుడే ఆ ఓపెన్ చేసి ఆ దొడ్డుప్పుని బౌల్లో నింపాలి. ఆ తరువాత అందులో ఒక పది రూపాయల నోటుని పెట్టాలి. అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా పెట్టాలి. మొత్తం పదకొండు రూపాయలు అవుతాయి. ఈ పదకొండు రూపాయలను ఉప్పు పైన పెట్టడం వల్ల మీ ఇంట్లోకి శుభ సంకేతాలు వస్తాయి. మనం పదకొండు రూపాయలను ఎందుకు తీసుకోవాలి అంటే మనం ఎప్పుడైనా శుభకార్యాలకి ఖచ్చితంగా పది ఒక రూపాయి అంటే పదకొండు రూపాయలను పెడుతూ ఉంటాము. అంటే పదకొండు రూపాయలు మొత్తానికి శుభం. కాబట్టి పదకొండు రూపాయలను ఉప్పు పైన పెట్టి మీరు రోజంతా కూడా ఎవరికీ తెలియకుండా rahasyanga ఈ పరిహారాన్ని చేసి రహస్యమైన ప్రదేశంలో ఆ బౌల్ని ఉంచండి. మరుసటి రోజు ఉదయాన్నే ఆ పదకొండు రూపాయలను మీ బీరువాలో పెట్టండి. ఉప్పుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేయండి. పదకొండు రూపాయలను ఉప్పు పై పెట్టాము కాబట్టి దానిపై ఉన్న నెగిటివ్ తొలగిపోయి డబ్బుని దాచే ప్రదేశంలో పెట్టడం వల్ల డబ్బుకి ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోయి డబ్బు ఏదో ఒక రూపంలో వస్తుంది. అంతేకాదు ఈ బౌల్ని మీరు రాత్రంతా పూజ గదిలో లక్ష్మీదేవి పటం వెనక పెట్టినా కూడా మంచి ఫలితం వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.